హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చికెన్ పకోడా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మామూలుగా మనం బయట హోటల్స్లో తింటుంటాం కదా చికెన్ కబాబ్ను, అంతే టేస్ట్తోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట అప్పుడప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళైనా కూడా కానీ ఈ విధంగా చేశారంటేనా సూపర్ టేస్టీగా వస్తుంది. ఇంకా మనం చికెన్ బాగా వండగలము అన్న కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. సరే, మరి ఈ చికెన్ పకోడాని ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. ఇంకా ముందుగా నేనైతే చికెన్ తీసుకున్నానండి. 1 కిలో అంత చికెన్ తీసుకున్నాను. చికెన్ పకోడాకైతేనా ఎప్పుడైనా సరే కబాబ్కైనా పకోడాకైనా చిన్న చిన్న ముక్కలుగా, అంటే మరీ పెద్దగా లేకోకుండా మధ్య రకంగా కూడా లేకోకుండా కాస్త చిన్నగా ఉంటేనే ఆయిల్లో అంటే వేయించుకునేటప్పుడు తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకోవాలి చికెన్ అయితేనా. ఇంకా ఇందులోకి వాటర్ పోసి మంచిగా కడగాలి చికెన్ అయితేనా. ఇలాగ కడిగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఇంకా ఇందులోకి వేసేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. దాని తర్వాత ఇంకొక బౌల్ తీసుకుందాము. ఈ బౌల్లోకి ముందుగా కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. అంటే మనం తీసుకున్న చికెన్కి సరిపడా తీసుకోవాలి. అందులోకి కారానికి తగినంతగా మిర్చి పౌడరు, తర్వాత చికెన్ మసాలా పొడి, గరం మసాలా పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, ఇంకా టేస్టింగ్ సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి. ఇంకా తర్వాత కొత్తిమీర, పుదీనా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి పచ్చి కరివేపాకు కూడా వేసుకున్నామంటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి పకోడా అయితేనా. ఇంకా 1 కిలోకి 2 గుడ్లు తీసుకోవాలండి. ఈ 2 గుడ్లు వేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇంకా మిరియాల పౌడర్ కూడా వేసుకున్నామంటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత వైట్ పెప్పర్ పొడి కూడా కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి, కారం లేని పచ్చిమిర్చి ఇలాగ చీలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటాయి. వీటన్నింటినీ కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఈ పౌడర్లో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి మంచి కలర్ కోసము. ఒకవేళ మాకు ఫుడ్ కలర్ ఇష్టం లేదు అంటేనా స్కిప్ చేసుకోవచ్చు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ముందు వాటర్ వేయకోకుండా చికెన్ ముక్కలన్నీ కూడా వేసి కలుపుకోవాలండి. వాటర్ చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నామంటేనా లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. అందుకే ముందుగా చికెన్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత తగినంత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, కలర్ఫుల్గా కనపడుతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఇంకా ఎప్పుడు చేసినా కూడా ఇలాగ చికెన్ పకోడా నేను చెయ్యమ్మా అని ఎంత టేస్టీగా ఉంటుంది. ఇలాగ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాలో అరగంట ముక్కలు అంటే చికెన్ ముక్కలు నానడం వల్ల ఆయిల్లో వేయించుకునేటప్పుడు చక్కగా వేగిపోతాయండి. లేదంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట. అంటే పైన ఉన్న ఈ మసాలా మొత్తం వేగిపోతుంది, లోపల ముక్కంతా అలాగనే ఉండిపోతుంది. అందుకోసమని అరగంట పాటు నానబెట్టుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇంకా దాని తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ మీద ఉండకూడదండి, 70% హీట్ ఎక్కాలి. అలా హీట్ ఎక్కిన తర్వాత తీసుకుని ఇంకా ఒక్కొక్క ముక్క వేసుకొని వేయించుకోవాలి.
ఇలాగా చికెన్ పీసెస్ వేసేటప్పుడు అయితేనా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ మీద ఉంది కదా, అందుకే కొద్దిగా ఫ్లేమ్ తగ్గించుకొని ఈ చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇంకా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటేనా పైన మాత్రం వేగిపోతుంది, లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇది వేగడానికి అయితేనా కాస్త సమయం అయితే పడుతుందండి, అందుకే ఓపికగా వేయించుకోవాలి. ఇంకా తినేటప్పుడు అయితే సూపర్ టేస్టీగా అనిపిస్తుంది కదా, అందుకే ఓపికగా చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేగిన తర్వాత ఇంకా గరిటె తీసుకొని, ఇంకా చిల్లుల గరిటె తీసుకొని ఇంకా వేరే పాత్రలోకి వేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసి పెట్టారంటేనా ఇంట్లో వాళ్ళందరూ కూడా కడుపు నిండా తిని చాలా బాగా చేసావమ్మా అని ప్రశంసలు అయితే మీకైతే ఖచ్చితంగా వస్తాయండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఇంకొక గరిటె తీసుకొని ఆయిల్లో ఉన్న చికెన్ ముక్కలన్నింటినీ కూడా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇంకొక పాత్రలోకి వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు వేసుకునే పాత్రలోకి అయితేనా ఒక టిష్యూ పేపర్ వేసుకొని ముక్కలన్నీ కూడా వేసామంటేనా ముక్కలకున్న ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. ఇంకా తర్వాత ఆయిల్ ఇంకొద్దిగా హీట్ చేసుకొని రిపీటెడ్గా ముక్కలు వేసేసుకోవాలండి. చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఎర్రగా వేయించేసుకోవాలి. ఇంకా అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thanks for watching.